తెలంగాణలోని ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు తెలంగాణ ప్రభుత్వం మరో పెద్ద శుభవార్త చెప్పింది. రేవంత్ రెడ్డి సర్కార్ తీసుకున్న తాజా నిర్ణయం పేదలకు గృహ నిర్మాణంలో తోడ్పడటమే ఇందిరమ్మ ఇల్లు కాకుండా గ్రామీణ నిరుద్యోగులకు కూడా ఉపాధి కల్పించనుంది. ఇందిరమ్మ ఇల్లు ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల ఇళ్లు మంజూరు చేసిన ప్రభుత్వం ఈ పథకానికి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంని అనుసంధానం చేసింది. దీనికి సంబంధించి పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి శాఖ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. సీఎం రేవంత్ రెడ్డి తీసుకున్న ఈ నిర్ణయం ద్వారా పేదలకు గృహ నిర్మాణానికి ఆర్థిక సహాయం లభించడమే కాకుండా గ్రామీణ ప్రాంతాల్లోని నిరుద్యోగులకు కనీసం తొంభై రోజుల పనిదినాలు కల్పించనున్నారు. ప్రస్తుతం మంజూరు చేసిన మూడు లక్షల ఇందిరమ్మ ఇల్లు సుమారు రెండు పాయింట్ ఐదు లక్షల మంది లబ్ధిదారులకు ఇప్పటికే ఉపాధి హామీ జాబ్ కార్డులు ఉన్నాయని, మిగిలిన వారికి దరఖాస్తు చేసుకుంటే వెంటనే జారీ చేసేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. బేస్మెంట్ స్థాయి వరకు నలభై రోజుల పని, స్లాబ్ లెవెల్ వరకు యాభై రోజుల పని అవకాశం కల్పించనున్నారు. ప్రస్తుతం ఉపాధి కూలీకి రోజుకు మూడు వందల ఏడు రూపాయల వేతనం లభిస్తోంది. ఈ లెక్కన తొంభై రోజుల పాటు పనిచేస్తే ఒక్కో కూలీకి ఇరవై ఏడు వేల ఆరు వందల ముప్పై రూపాయల వరకు ఆదాయం వస్తుంది. ఇలా లబ్ధిదారులు తమ ఇల్లు నిర్మించుకుంటూనే వేతనం పొందే అవకాశం కల్పించబడింది. అంతేకాకుండా స్వచ్ఛ భారత్ మిషన్ లో భాగంగా టాయిలెట్స్ నిర్మాణం మరియు పారిశుద్ధ పనులకు పన్నెండు వేల రూపాయలు అదనంగా అందించనున్నారు. ఇక పీఎం ఆవాస్ యోజన కింద ఒక్కో ఇంటికి డెబ్బై రెండు వేల మంజూరు అవుతుండగా ఇప్పుడు ఉపాధి హామీ మరియు స్వచ్ఛ భారత్ నిధులు కూడా చేరడంతో లబ్ధిదారులకు మరింత ఆర్థిక ప్రయోజనం లభించనుంది. ఈ నిర్ణయం పేదలకు సొంత ఇల్లు కల్పించడమే కాకుండా గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు కూడా ప్రోత్సాహకరంగా మారనుంది.